ప్రకాశం జిల్లా మరియు podili పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మీ ఇల్లు, కార్యాలయాలు, బ్యాంక్స్, హాస్పిటల్స్, విద్యా సంస్థలు మరియు ఇతర వ్యాపార సముదాయాలు, సేఫ్ సిటీ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ పొలాల భద్రత ఎంతో ముఖ్యమని మాకు తెలుసు. అనుభవజ్ఞులైన మరియు సర్టిఫైడ్ టెక్నీషియన్లచే మీకు కావాల్సిన అన్ని రకాల సెక్యూరిటీ సర్వీసెస్ అందిస్తున్నారు మన అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్. సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయబడును. మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్, ఇన్స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్.
గిద్దలూరు మాజీ శాసనసభ్యులు, మార్కాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త అన్నా రాంబాబు తనయుడు కృష్ణ చైతన్య జన్మదినం సందర్భంగా podili వైద్యశాల నందు అన్నా రాంబాబు యూత్ ఆధ్వర్యంలో పాలు, పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో podili పట్టణానికి చెందిన అన్నా రాంబాబు యూత్ మరియు అన్నా రాంబాబు అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కార్యక్రమం చెప్పేసి
గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు అన్నా రాంబాబు గారి కుమారుడు, మన అన్నా రాంబాబు గారి కుమారుడు కృష్ణ చైతన్య గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్లో బ్రెడ్డు, పళ్ళు పంచడం జరిగింది.
కృష్ణ
అలాగే మన కృష్ణ చైతన్య మరెన్నో జన్మదిన జన్మదినాలు జరుపుకోవాలని, మంచి మంచి పదవులు పొందాలని, మంచి మంచి పేదలకు కార్యక్రమాలు ఏదైనా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ ఈరోజు అన్నా రాంబాబు గారి నాయకత్వంలో అన్నా రాంబాబు గారి అభిమానులందరూ ఈరోజు పాల్గొని ఈరోజు ఈ కార్యక్రమం జరపడం జరిగింది.
జయపడం జరిగింది.
నా పేరు.